నేను చేసే వృత్తి వచ్చేసి ఉపాధ్యాయ వృత్తి అవటం వలన డైలీ ఆయిల్ అప్లై చేసేదాన్ని కాదండి. కారణం జిడ్డు ఆయిలీగా ఉండి కంఫర్ట్గా ఉండేదాన్ని కాదు. ఇలా చేయటం వలన నా హెయిర్ డ్రై అవ్వటము, చిట్లటము స్టార్ట్ అయ్యింది. అందుకే రీసెంట్గా శ్రీదేవి హెర్బల్ వాళ్ళ దగ్గర ఆనియన్ హెయిర్ సీరం తీసుకున్నాను. ఇది ఎస్పెషల్లీ నాలాగా జాబ్స్కి వెళ్తూ ఆయిల్ హెయిర్ చేసేవారికి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా కాలేజీ స్టూడెంట్స్కి కూడా బెస్ట్ అనే చెప్పవచ్చు. దీనిలో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను ఇక్కడ దీనిని టిష్యూతో కూడా తుడిచి చూపిస్తున్నాను చూడండి. Non sticky and non greasy. పైగా మన హెయిర్ రూట్స్ని కూడా బలపరుస్తుంది. నాకైతే ఈ ఆనియన్ హెయిర్ సీరం అప్లై చేయగానే ఒక పాజిటివ్ ఫీలింగ్ కలిగింది. ఈ ఆనియన్ హెయిర్ సీరం స్మెల్ కూడా చాలా మైల్డ్గా చాలా బాగుంది. మీకు కూడా ఇలాంటి న్యాచురల్ హెయిర్ సీరం కావాలనుకుంటే హెర్బల్ అండ్ కో డాట్ ఇన్లో ఆర్డర్ చేసుకోండి.